శివాయ గురవే నమః. శ్రీచక్ర రహస్యం శ్రీ అంటే ఏమిటి అసలు? ఏంటి అంటే మొత్తం వచ్చేస్తుందా శ్రీచక్ర రహస్యం అంటే? కాదు కాదు, మూడు నిమిషాలు ఎలా చెప్తాం. కాకపోతే శ్రీచక్రానికి మన శరీరములో ఉన్న చక్రాలకి గల అవినాభావ సంబంధం ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా తెలియచేస్తాను. ఎందుకంటే మనకి కింద చూసుకుంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు కూడా మనకి ఉన్న చక్రాల్లో ఏ ఏ చక్రాలకి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఏ ఏ నామాలతో పిలువబడతారు, ఓకే, ఆ పర్టికులర్ నామంతో ఆ అమ్మవారికి అంటే శ్రీచక్రంలో ఆ ఆవరణలో ప్రత్యేకమైన ఆవరణకి ఆ ప్రత్యేకమైనటువంటి ఆ మంత్రముతో ఆ ఆవరణ మంత్రాంతో కనుక పూజ చేస్తే మనలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి భీతి భయాలు పోతాయి అనేటువంటి విషయాన్ని నేను ఇక్కడ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చాలా శ్రద్ధ ఆలకించండి. ఈ మూడు నిమిషాల్లో మీకు ఎంత జ్ఞానం వస్తుందో చూడండి. ఫస్ట్ మొదటగా చక్రం అంటే నేను యాక్చువల్గా కింద ఇప్పుడు ఆరోహణ అవరోహణ క్రమాలు ఉంటాయి కదా, కాకపోతే నేను ఇక్కడ ఏం చేశానంటే పై ఇప్పుడు అంటే మూలాధారం కింద నుంచి రాసుకుంటూ వెళ్ళాలి, కానీ అలా కూడా అలా రాసుకుంటూ వచ్చాను. సరే ఓకేం పర్వాలేదు, కానీ పక్కన ఉన్నటువంటి పటానికి ఇక్కడ చిన్న తేడా. ఫస్ట్ మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, స్వస్తిక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, లలాటపదం, సహస్రారం, బిందు. ఇవి మనకి శరీరంలో ఉన్నటువంటి మన చక్రాలు. ఈ చక్రాలని మన శ్రీచక్రంతో పోల్చుకుంటే బిందు అనేది మనకి ఇక్కడ ఉన్నది. ఇప్పుడు దీనికి మళ్ళా కింద నుంచి ఏది మూలాధారం నుంచి కనుక చూసుకుంటే ఏ అమ్మవారు త్రిపుర, త్రిపురేశిని, త్రిపురేశి, త్రిపుర సుందరి, త్రిపురవాసిని, త్రిపురాశ్రీ, త్రిపురమాలిని, త్రిపురాసిద్ధ, త్రిపురాంబ, సుందర యోగేశి. బాగుంది అమ్మవారు. ఇప్పుడు ఈ అమ్మవార్లు ఏ అమ్మవారు ఏ భయాన్ని పోగొడుతుంది? కింద నుంచి వస్తున్న మూలాధారం నుంచి నృజన్మ, నృజన్మ మానవ జన్మ, పశుబుద్ధి, స్త్రీ జన్మ, శోకము, అజ్ఞానము, జర, మృత్యువు, భీతి, పాపం, విఘ్నం. చూశారు కదా. ఈ భయాలని ఆయా తత్సంబంధ అంటే త్రిపుర లలితా త్రిపుర సుందరి అమ్మవారికి ఏ పేర్లైతే చెప్పారో త్రిపుర దగ్గర నుంచి సుందర యోగేసి ఆ తల్లి పోగొడుతుందన్నమాట. అంటే శ్రీచక్రంలో నవావరణలో ఈ ఆ ఆవరణలో ఆ దేవతని ఆయా పేర్లతో కొలుస్తూ ఆ పర్టికులర్ మంత్రాన్ని కనుక చేస్తే ఈ భయాలు పోతాయి.